హాయ్ అండి. ఈ రోజుల్లో అంటే చలికాలంలో నిమ్మకాయలు అయితే బాగా దొరుకుతాయి అనమాట. రైతు బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను ఈ ప్యాకెట్. ముందుగా అయితే నిమ్మకాయలని వాటర్ వేసేసి బాగా కడగాలి. కొంచెం ఉప్పు వేసేసి బాగా రుద్దేసేసి మట్టి అది పోయే వరకు కడుక్కొని ఆరబెట్టేసుకోవాలి, నీళ్లు తడి లేకుండా. ఒక్కొక్క నిమ్మకాయని 8 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే 4 ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనైతే మొత్తం 15 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒక 10 అయితే ముక్కలా కట్ చేసుకున్నాను, ఒక 5 అయితే రసం తీసుకున్నాను అనమాట. చేసుకున్న ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, ఒక 50 గ్రాములకి ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి లెమన్ జ్యూస్ అయితే వేసేసుకొని కలిపేసుకుని ఒక సీసాకి అయితే పెట్టుకున్నాను. 1 వీక్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకోవాలి చట్నీ. మెంతులు వేపేసుకొని మిక్సీ జార్లో పొడి చేసుకోవాలి. కారం అయితే ఒక 50 గ్రాములు అయితే తీసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రబ్బుతో మిక్సీ పట్టుకున్నాను అనమాట. మనకి ఆరోగ్యం బాగున్నప్పుడు పుల్ల పుల్లగా ఏమన్నా చట్నీ తినాలనిపించినప్పుడు ఇట్లా మనకి నిమ్మకాయ పచ్చడి అయితే బాగా ఉపయోగపడిద్ది. అందులోని పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే నిమ్మకాయ పచ్చడికి తాలింపు అయితే వేసాను. తాలింపు వేయకుండా కూడా పట్టుకోవచ్చు.